Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. ఆ స్పీడ్ ఏంటో, ఆ నిర్ణయాలు ఏంటో, నిజంగా చేంజ్ అనేది చాలా కనిపిస్తోంది. ఒక రకంగా చెప్పడానికి 100%. 2019 ముందు మంత్రి పదవిలో ఉండి ఏ విధంగా పనిచేశారు అన్న దగ్గర అలసత్వం అనుకోవాలా, కోటరీ అనుకోవాలా, ఇంకోట తెలియలేదు. కానీ ఆ రోజు ఫలితాలు బాగానే తీసుకురావడానికి ప్రయత్నించినా ఎక్కడో ఒక బ్యాక్ స్టాబ్ లేదంటే ఒక చాలా జరిగాయి. అవన్నీ పట్టించుకోవడం అంత మంచిది కాదేమో. బట్ ట్రాన్స్ఫర్మేషన్ మొదలైన తర్వాత మాత్రం నారా లోకేష్ గారిలో ఒక సిన్సియర్ ఎఫర్ట్ అయితే కనిపిస్తోంది. బట్ ఎస్, నా పర్సనల్ కంప్లైంట్స్ అనేవి డెఫినెట్గా నాకు ఉన్నాయి. ఆ విషయాల్లో నేను ఎప్పటికీ కూడా క్షమించేది లేదు, వదలను కూడా ఎప్పటికప్పుడు. ఎందుకు ఈ మాట ఇప్పుడు అనాల్సి వస్తుంది అంటే, నిన్న మొన్న మాట్లాడుకున్నాం, 16,347 ప్రిసైజ్లీ టీచర్ పోస్టులు నియామక పత్రాలు అందించారు. నియామక పత్రాలు వాళ్ళకి అందించారు. డిఎస్సి వేసి 16,347 మంది ఉపాధ్యాయుల్ని రాష్ట్ర ప్రభుత్వం నియామకం చేసింది. సరే, అయ్యింది. ఈ సంవత్సరానికి కోటా అయిపోయినట్టేనా? అంటే ఎన్నికల హామీలో ఇచ్చారు, వచ్చిన వెంటనే డిఎస్సి వేస్తా ఉన్నారు, సంతకం పెట్టారు, కానీ ముందుకెళ్ళలేదు. 16 నెలలు అయిపోయిన తర్వాత పరీక్షల నిర్వహణ ఇవన్నీ అయ్యి వచ్చేసరికి ఇంత టైం అయింది. మొత్తానికి 16,347 మందికి ఉద్యోగాలు ఇచ్చారు, బాగానే ఉందిలే. కానీ ఎక్కడో అలసత్వం కనిపించింది అన్న వాళ్ళకి ఏంటంటే న్యాయపరమైనటువంటి ఇబ్బందులు కానీ, అట్ the same time వయసు పరిమితి ఏదైతే ఉంటుందో దాని మీద వచ్చినటువంటి ఇబ్బందులు కానీ, అలాగే రాజ్యాంగపరంగా ఈ రిజర్వేషన్ అన్న దాని మీద కానీ, లేదా కోర్టుల్లో వేసినటువంటి కేసులు కానీ, వీటన్నిటినీ క్లియర్ చేసి చేయకుండా కపదాటి వ్యవహారంలా కాదు చేసి 16,347 మంది ఉపాధ్యాయులకి నియామక పత్రాలు అందించారు ప్రభుత్వ ఉపాధ్యాయులుగా. చాలా మంచి పని, అభినందనీయం. అయ్యింది. మళ్ళీ అలా జాబ్ క్యాలెండర్ ఉంటుంది, నెక్స్ట్ మంత్ జనవరి సంక్రాంతికి ఎప్పుడో రిలీజ్ చేస్తారు ఇది అనుకుంటే, సంక్రాంతికి జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయడం పక్కన పెట్టండి, ముందు డిఎస్సి ఇంకోటి వేసేస్తున్నాము, టెట్ పరీక్షలకు కూడా నవంబర్లో సిద్ధపడిపోండి అని చెప్పి ఇచ్చేశారు ప్రకటన. నారా లోకేష్ ట్వీట్ చేశారు దీనికి సంబంధించి. అలాగే ఆ నియామక పత్రాలు ఇచ్చినప్పుడే చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ఏంటంటే, మళ్ళీ టెట్ అనేది ఉంటుంది నవంబర్లో, టీచర్ ఎడ్యుకేషన్ టెస్ట్ ఏదైతే ఉందో దానికి సిద్ధపడండి, అందరూ సిద్ధంగా ఉండండి, నోటిఫికేషన్ వచ్చిన దగ్గర నుంచి కూడా చాలా జాగ్రత్తగా ప్రిపరేషన్ అంతా కూడా చూసుకోండి అని చెప్పి అప్పుడు చెప్పారు. అనుకున్నట్టుగానే దానికి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారు. అలాగే రాష్ట్ర వ్యాప్తంగా 78 మంది ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీతల్ని మెరుగైనటువంటి విద్యా ప్రమాణాల మీద అధ్యయనం కోసం సింగపూర్ పర్యటనకు పంపిస్తున్నారు. ఇది ఇంకొక అద్భుతమైనటువంటి నిర్ణయం. అండ్ సెకండ్ పాయింట్, ఇందులో చెప్పడానికి ఏముంది, ఇంకా కొత్తగా చెప్పేది ఏమీ లేదు. డిఎస్సియే పెద్ద షాకింగ్ అనుకుంటే ఇప్పుడు ఇంకొక షాకింగ్, సెకండ్ డిఎస్సి కూడా రెడీ అయిపోతుంది కూటమి ప్రభుత్వంలో. గత 5 ఏళ్లలో డిఎస్సి అన్నటువంటి మాట మనకు వినిపించలేదు. సో నిరుద్యోగులు ఎవరైతే ముఖ్యంగా ఉపాధ్యాయ వృత్తి కోసం, ఉపాధ్యాయ పోస్టుల కోసం ఎదురు చూస్తున్నారో, లేదు మాకు రావాలి అని చెప్పి వాళ్ళకి మళ్ళీ ఇంకొక అవకాశం, ఖచ్చితంగా ఈసారి ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత సాధించి నియామక పత్రాలు అందుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే టెట్ ఎగ్జామ్కి సంబంధించి కూడా అయితే ఇంత స్పీడప్ చేసుకుంటూ, ఇంత పద్ధతిగా ముందుకు వెళ్తూ, నిర్ణయాలు తీసుకుంటూ, ప్రతి ఒక్క దాంట్లో సంస్కరణల దిశగా అడుగు వేస్తున్నటువంటి నారా లోకేష్ గారికి ఒక మైనస్ అనేది ఉండిపోయింది సార్ మీకు. ఎందుకంటే మీ ట్వీట్ కింద శివాని సోదరుడు ఒక క్వశ్చన్ అడిగాడు మిమ్మల్ని, 2025 ఏట నుంచి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు కదా, ఎక్కడ మరి ఇస్తా అన్నారు? కేవలం మీకు టీచర్లు మాత్రమే కనిపిస్తున్నారా? డిఎస్సి ఒకటే ఉందా, మరి మిగతా వాటిల్లో లేదా? ఏపీపీఎస్సీ ఎగ్జామ్స్ ఏమయ్యాయి, గ్రూప్స్ ఎగ్జామ్స్ ఏమయ్యాయి, మరి వాటికి సంబంధించి నియామకాలు ఎప్పుడు చేపడతారు, ఎగ్జామ్స్కి నోటిఫికేషన్ ఎప్పుడు ఇస్తారు అని చెప్పని అడుగుతున్నారు. లోకేష్ గారు ఏం సమాధానం చెప్తారనేది డెఫినెట్గా ఆయనకి క్వశ్చనే ఇది, ఆయన దగ్గర నుంచి రావాల్సిందే. అలాగే సోదరుడికి చెప్పేది ఏంటంటే ఏపీపీఎస్సీలో ప్రక్షాళన జరగాలి సోదరా, ఎందుకంటే ఉన్నటువంటి పరిస్థితులు చూస్తున్నాం, రాజకీయంగా చాలా ఎఫిలియేషన్స్ ఇవన్నీ ఉన్నాయి. దాంతో నిజంగానే నిరుద్యోగులకు కాస్త అవమానం కింద భావించాలి, 100% నేను అగ్రీ చేస్తా. అండ్ డెఫినెట్గా ఇది ప్రశ్నిద్దాం, మొహమాటం లేకుండా ప్రశ్నిద్దాం. ఎప్పుడైతే నోటిఫికేషన్ వస్తుంది, వచ్చి పారదర్శకంగా ఎగ్జామ్స్ జరుగుతాయి, ఇవన్నీ కూడా అవ్వాలి, ఆ రోజు డెఫినెట్గా మళ్ళీ మనం మీరు ఇచ్చినటువంటి ఈ ప్రశ్నకి ఇంకొకసారి అవ్వకపోతే ప్రశ్నిద్దాం. అదే ఒక పాయింట్. కింద ఇంకొక పాయింట్ కూడా కనిపించిందండి, ఇండోసోల్ జగన్ బినామీ కంపెనీ, వైకాపా 4 ఏళ్ల పాలనలో రాష్ట్రానికి రూపాయి పెట్టుబడులు రాలేదు, విశాఖలో పెట్టింది లోకల్, తర్వాత ఇవన్నీ కూడా విశాఖలో పెట్టింది లోకల్ ఫేక్ జాబ్ మేళా ఇది అని చెప్పని అన్నారు, పెట్టుబడుల మేళా అనేది దానికి అన్నారు. ఇండోసోల్ అనేది జగన్మోహన్ రెడ్డికి చెందినటువంటి బినామీ కంపెనీ అని చెప్పి కూడా అన్నారు. మరి 71,000 కోట్ల పెట్టుబడులు, 78,000 కోట్ల పెట్టుబడులు ఏ విధంగా పెడుతుందని భూములు ఇస్తున్నారు అని ప్రశ్నించారు కదా. This is what the question I have always. Lokesh గారి దగ్గర నుంచి సమాధానం ఏమొస్తుందా అని చెప్పి ఎదురు చూస్తున్నా. డిఎస్సి అభ్యర్థులకు 16,347 ఉద్యోగాలు ఇచ్చారు మొదటి డిఎస్సిలో. రెండో డిఎస్సికి ఇప్పుడు ఎన్ని పోస్టులు ఇస్తారనే చెప్పలేదు, కానీ దాంట్లో కూడా రిక్రూట్మెంట్ ఉంటుంది అని అన్నారు, సంతోషం. అలాగే నిరుద్యోగులు ఎవరైతే అడుగుతున్నారో వాళ్ళకు కూడా, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారు అటవీ శాఖకు సంబంధించి, పంచాయతీ వ్యవస్థకు సంబంధించిన దాంట్లో రిక్రూట్మెంట్లు కూడా నడుస్తున్నాయి, గతంలో నోటిఫికేషన్ కూడా వచ్చాయి అనేది కొన్ని వార్తలు చూడడం జరిగింది. అలాగే మొత్తం అన్నింట్లో కూడా, అన్ని ప్రభుత్వ విభాగాల్లో కూడా పెండింగ్లో ఉన్నటువంటివి ఏవైతే ఉన్నాయో ఖాళీలు, వాటిని కూడా పూరించాలి అనేటువంటి చెప్తున్నారు. అలాగే ఉద్యోగుల సమస్యల మీద కొంతమంది మాట్లాడుతున్నారు. దాంట్లో రెండు భిన్నమైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. జెన్యున్గా పోరాడే వాళ్ళు కొంతమంది ఉన్నారు, నిజంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు. అలాగే వైకాపా విధేయులుగా ఉండి కావాలని రెచ్చగొట్టేటువంటి వాళ్ళు ఉద్యోగ సంఘాల్లోనే కొంతమంది ఉన్నారు అనే దాని మీద కూడా తదుపరి మనం మాట్లాడుకుందాం. అది కూడా ఒక పాయింట్. సో ఇక్కడ లోకేష్ గారికి ఛాలెంజ్ ఏంటంటే, ఇవన్నీ బాగానే చేస్తున్నారు, మీ విద్యుక్త ధర్మం బాగానే ఉంది. ఇండోసోల్ బినామీ కంపెనీ అయినప్పుడు కరేడులో ఎందుకని 8,100 ఎకరాలకి భూసేకరణ చేయడానికి ముందుకెళ్తున్నారు? అంటే 40 కోట్ల రూపాయలు షిరిడి సాయి ఎలక్ట్రికల్స్, ఇండోసోల్ వాళ్ళు మీకు పార్టీకి ఫండ్ ఇచ్చారు ఎలక్ట్రోల్ బాండ్స్ రూపంలో. ఆ 40 కోట్ల రూపాయలు తీసుకున్నాం కాబట్టి దానికి న్యాయం చేయాలి కాబట్టి ఇప్పుడు అక్కడ రైతులకి శాపంగా మిగులుస్తున్నారా దీన్ని? పారిశ్రామిక అభివృద్ధికి, పారిశ్రామికీకరణకి మేము ఎటువంటి వ్యతిరేకత కాదు రాష్ట్ర ప్రజలం. మీరు పరిశ్రమలు తేవాలి, పిల్లలకు ఉద్యోగాలు రావాలి, భవిష్యత్ తరాలకి ఒక బంగారు భవిష్యత్ అనేది కూడా ఉండాలి. దాన్ని మనం ఇవ్వాల్సినటువంటి బాధ్యత మనది ఉంది. దాని కర్తవ్య నిర్వహణలో మీరు కష్టపడుతున్నారు, సంతోషం. కానీ మీరే అబద్ధాలు మాట్లాడితే, మీరే ప్రజల్ని మోసం చేస్తే ఎవరిని వెళ్ళి అడగాలి? జగన్మోహన్ రెడ్డి మోసం చేశాడు. ఆయన ఇండోసోల్ కంపెనీకి సంబంధించి, టీచర్ పోస్టులకు సంబంధించి మోసం చేశాడు. అందున టీచర్లని తీసుకెళ్ళి వైన్ షాపుల ముందు ఘోరంగా నిలబెట్టి మద్యం అమ్మకాలను వాళ్ళతో చేయించాడు, అక్కడ ప్రోత్సహించాడు. సో అది వాళ్ళకి చాలా ఘోరమైనటువంటి అవమానం. ఆ అవమానాన్ని తట్టుకోలేకే ఆగ్రహంతో కూటమి ప్రభుత్వానికి ఓటేశారు. వాళ్ళకి డిఎస్సి రూపంలో న్యాయం చేశారు, ఇంకా చేస్తూ ఉంటున్నారు, సంతోషం. మరి ఈ కరేడు రైతులు ఎవరైతే ఉన్నారో అప్పుడు కూడా వ్యతిరేకించారు. కరేడే కాదు, దాని పక్కన ఉన్నటువంటి వాళ్ళు కూడా వ్యతిరేకించారు. ఎలా ఇస్తారు ఈ బోగస్ కంపెనీకి అని చెప్పి అన్నప్పుడు మీ దగ్గరకు వచ్చేసరికి అది లెజిటిమేట్ కంపెనీ అయిపోయిందా? మీరన్నటువంటి మాటలే కరేడు గ్రామానికి సంబంధించి ఇండోసోల్ లేదంటే మన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వీళ్ళు మీకు ఏ విధంగా ఇప్పుడు చుట్టరికం అయిపోయింది, లేదంటే మీకు అత్యంత సన్నిహితులైపోయారు. మీరు చెప్పినట్టుగా 10 లక్షల రూపాయల పెయిడప్ క్యాపిటల్తో వచ్చిన వాళ్ళు 78,000 కోట్ల రూపాయల పెట్టుబడులు ఏ విధంగా రాష్ట్రంలో చేస్తారో దానికి తగ్గట్టుగా భూములు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎందుకు ఇచ్చిందని ప్రశ్నించిన మీరు ఇప్పుడు అదే కార్యాచరణని ముందుకు తీసుకుని ఎందుకు వెళ్తున్నారు అంటే దీని వెనకాల అదానీ హస్తం ఏమైనా ఉందా? అదానీ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారా? ప్రధాని మోడీతో కలిసి అదానీ మిమ్మల్ని కంట్రోల్ చేస్తున్నారా? ఇంతమందికి న్యాయం చేస్తున్న మీరు ఈ ఒక్క విషయంలోనూ ఎందుకని చెప్పి స్తబ్దుగా ఉంటున్నారు, మౌనంగా ఉంటున్నారు, సమాధానం ఉండట్లేదు? ఈ క్వశ్చన్ అంటిల్ అన్లెస్ మీరు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చే వరకు కూడా అక్కడ కరేడు ఉద్యమం పూర్తిగా క్లోజ్ అవ్వాలి. ఎలా క్లోజ్ అవ్వాలి? సామరస్యపూర్వకంగా ప్రజలు వాళ్ళంతట వాళ్ళు ఎస్ ప్రభుత్వ నిర్ణయం వెనక్కి తీసుకుంది, ఇక్కడ మేము సంతోషిస్తున్నాము అని చెప్పి శుభాకాంక్షలు తెలియచేయాలి. అప్పటిదాకా ఈ ప్రశ్న నేను అడుగుతూనే ఉంటాను ప్రజల తరఫున. కరేడు భూములు ఇచ్చే సమస్యే లేదు, మొహమాటం లేదు. మీరు వేరే చోట వెతుక్కోండి కావాలంటే ఇవ్వడానికి. ఇచ్చేటప్పుడు కూడా మీరు ప్రజలకి చెప్పాల్సింది క్షమాపణ చెప్పాలి ముందుగా. ఆ రోజు నేను తప్పుడు ప్రకటన చేశాను, వాళ్ళది 10 లక్షల పెయిడప్ క్యాపిటల్ కాదు, వాళ్ళు చాలా ఉన్నతమైనటువంటి వాళ్ళు, జగన్ బినామీలు కాదు, అలాంటి వాళ్ళని తీసుకొచ్చి మేము ఇక్కడ కంపెనీలకి మేము పెడుతున్నాము, గతంలో జరిగినట్టుగా జరగదు అని ప్రజలకి హామీ ఇచ్చి, రాతపూర్వక హామీ ఇచ్చి గెజిట్లో పెట్టి చెప్తే అప్పుడు నేను కూడా నా మాటలన్నీ వెనక్కి తీసుకుంటా. ఇది చాలా గౌరవంతో చెప్పేటువంటి మాట. వ్యతిరేకతతోటో లేదంటే ప్రజల్లో తప్పుడు సమాచారాన్ని పంపించాలనో అపోహలు క్రియేట్ చేయాలనో చేసేటువంటి ప్రయత్నం కానే కాదు.
100%. ఏవైతే బినామీ కంపెనీలు, జగన్మోహన్ రెడ్డి బినామీలు అని మీరు అన్నారో అలాంటి కంపెనీలు మీరు ఎందుకు ఎంటర్టైన్ చేస్తున్నారు? ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో మీకు ఇచ్చినటువంటి కోట్ల రూపాయల ముడుపులు అనాలా, వాటి వల్లే అనాలా? అంటే మీకు మాత్రమే కాదు, రాజకీయ పార్టీలు చాలా వరకు ఇచ్చారు. వాళ్ళు వీళ్ళందరినీ కూడా గతంలో బినామీలు అయిపోయి రాష్ట్ర అభివృద్ధికి విఘాతంగా ఉన్న వాళ్ళు, పనులు చేయనటువంటి వాళ్ళు, వీళ్ళందరినీ కూడా మీరు మోసుకుని వెళ్తూ, అది పోలవరం కావచ్చు, ఇండోసోల్ కావచ్చు, షిర్డీ సాయి కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, వీళ్ళందరినీ కూడా ఇప్పుడు సంకనెక్కించుకొని ఎస్ వీళ్ళతోటే మా ప్రయాణం కొనసాగుతుంది. ఎన్డీఏ గవర్నమెంట్ అంటే ఇందులో వైఎస్ఆర్సీపీ వారి బినామీలు, ఆ రోజు మేము చేసినటువంటి ఆ ప్రచారంలో ఎవరైతే ఉన్నారో వారు అందరూ కూడా ఈరోజు మా కుటుంబ సభ్యుల్లాగే మాలోనే ఉన్నారు, అందరూ కలిసి పనిచేసుకుంటాము. ఇందులో స్లాష్ మీరు తర్వాత తీసుకోండి, పనిచేసుకుంటాము అని మీరు చెప్తున్నారా? ఇదే అయితే కనుక sorry, we are completely against to that. దీని మీద మీరు ప్రభుత్వపరంగా ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారు, మీరు ఏం మాట్లాడతారనేది అది మీ ఇష్టం. ప్రజల ఎండ్ ఆఫ్ the day డెఫినెట్గా ప్రజల నుంచి అయితే వ్యతిరేకత 100కి 1000% ఎదుర్కొని తీరాల్సిందే, అందులో నిర్మోహమాటంగా చెప్తున్నటువంటి అంశం. అండ్ డెఫినెట్గా డిఎస్సి విషయంలో, ఉపాధ్యాయుల విషయంలో మీరు చేస్తున్నటువంటి కృషి, విద్యాశాఖ సంస్కరణకు మీరు చేస్తున్నటువంటి కృషికి నిజంగా hats off. We always support you. మీరు ఇందులో ఎటువంటి నిర్మాణాత్మకమైనటువంటి డెసిషన్స్ తీసుకున్నా 100% మేము సపోర్ట్ చేస్తాం, ప్రజల్లోకి దాన్ని ప్రమోట్ చేస్తాం. But not about Indosol or Shirdi Sai Electricals issue. మీరు ఏదైతే ఇప్పుడు ఫేస్ చేయాల్సి వస్తుందో దాని మీద ససేమీరా మీకు సమర్థించేది లేదు. దీని మీద ప్రజల అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియచేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.